ఒకటి గుర్తుంచుకో మిత్రమా, మీరు ఎవరో తెలియకుండా మీ గురించి తప్పుగా మాట్లాడుతున్నారంటే బాధపడాల్సిన అవసరం లేదు. కుక్కలు కూడా తెలియని వాళ్ళని చూసి మరుగుతాయి. అంత మాత్రాన మీరు చెడ్డవాళ్ళైపోరు. మధ్య తరగతి వారి జీవితంలో అస్సలు బోరు కొట్టదు. ఎందుకంటే ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో జీవితం సగం ముగిసిపోతుంది కాబట్టి. అవునా? గుర్తుంచుకోండి, నీళ్లు లేని బావి దగ్గరికి, డబ్బు లేని మనిషి దగ్గరికి ఎవరూ రారని గుర్తుంచుకో మిత్రమా. డబ్బు ఎంతైనా సంపాదించు, ఎంతైనా పోగొట్టుకో, కానీ నీ వ్యక్తిత్వాన్ని మాత్రం ఎప్పుడూ పోగొట్టుకోకు. ఎందుకంటే అది డబ్బు కంటే చాలా విలువైనది. మిత్రమా, ఎప్పుడైతే మనిషి అధికంగా వినడం అలవాటు చేసుకుంటాడో అప్పుడే అధికంగా నేర్చుకుంటాడు. నీ హోదా పెరిగిందని నీవు ఎక్కడి నుంచి వచ్చావో మర్చిపోకూడదు మిత్రమా. ఆశ అనేది ఒక వ్యక్తిని బ్రతికిస్తుంది. ఇష్టం అనేది ఒక వ్యక్తితో ఏదైనా చేయిస్తుంది. అవసరం అనేది ఒక వ్యక్తికి అన్నీ నేర్పిస్తుంది. అవునా? మెట్లు చూస్తూ నిలబడిపోతే నీవు మేడ ఎక్కలేవు. ప్రణాళికలు వేస్తూ ఉండిపోతే విజయాన్ని సాధించలేవు. అడుగు ముందుకు వేసి కార్య ఆచరణ మొదలుపెట్టు మిత్రమా. ఒకటి గుర్తుంచుకో మిత్రమా, నీవంటే ఇష్టం లేని వారు దూరంగా వెళ్తే వాళ్ళని రీజన్స్ అడగకండి. ఎందుకంటే వారి కారణాలు వారికి తగ్గట్టుగా తయారు చేసుకుంటారు కాబట్టి. అవునా? నీవు ఎవరిపైనా ఎంతైనా ప్రశంసలు కురిపించు, కానీ విమర్శించేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్త వహించు మిత్రమా. ఎందుకంటే విమర్శ అనేది రుణం లాంటిది. అవతల వాళ్ళు ఏదో ఒక్కరోజు వడ్డీతో సహా తీర్చడానికి తప్పకుండా ప్రయత్నిస్తారు. ఒకరు నీకు దగ్గరవుతున్నారంటే కారణం నీ గుణం కాదు, నీ దగ్గర ఉన్న ధనం చూసి. జీవితంలో ఒక మెట్టు ఎక్కగానే మాటల్లో, చూపుల్లో, ప్రవర్తనలో తేడా వచ్చిందంటే ఆ దేవుడు 10 మెట్లు కిందకు దింపుతాడు. ఇది మాత్రం గుర్తుంచుకో మిత్రమా. ఇప్పుడు నడుస్తున్న కాలం అస్సలు మంచిది కాదని ఏ రోజు బాధపడకండి. మంచి రోజులు మీకు సంతోషాన్నిస్తే చెడు రోజులు మీకు గుణపాఠాన్నిస్తాయి. కొన్ని రోజులు మంచి జ్ఞాపకాన్నిస్తాయి. ఎవరి దగ్గరైతే నీ సంతోషం రెట్టింపవుతుందో, ఎవరి దగ్గరైతే నీ బాధలు సగమవుతాయో, ఎవరు కలిసినప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంటుందో వాళ్ళే నీ అసలైన ఆత్మీయులు. అవునా మిత్రమా? తోటివారు ఏడుస్తుంటే అది చూసి నువ్వు ఎప్పుడు కూడా ఆనందించకు. ఎందుకంటే నీకు ఎందులో అయితే ఆనందం దొరుకుతుందో అదే నీకు దేవుడు ప్రసాదిస్తాడు కాబట్టి. ఒక వ్యక్తి గురించి మరొక వ్యక్తికి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేవి రెండే రెండు విషయాలు. ఒకటి, చేతితో చేసిన సాయం. రెండు, మాటతో మనసుకు చేసిన గాయం. కాదంటారా?
మీకు అధికారం ఇచ్చింది మీ అహంకారం చూపించుకోవడానికి కాదు, 10 మందికి సహకారం అందించడానికి. మిత్రమా, బట్టలను చూసి దేహాన్ని, డబ్బును చూసి మనిషిని, బాహ్య సౌందర్యాన్ని చూసి మనసుని, వ్యక్తి ఎత్తును చూసి ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా లెక్క వేయకూడదు. ఒకటి గుర్తుంచుకో మిత్రమా, వివాహానికి ముందున్న ప్రేమ వివాహం తర్వాత కనిపించకపోవచ్చు. అలాగని ప్రేమ తగ్గిందని కాదు, ప్రేమతో కూడిన బాధ్యత పెరిగిందని అర్థం చేసుకో మిత్రమా. పురుషులు స్త్రీ రూపాన్ని చూసి దాసోహమవుతారు, కానీ స్త్రీలు పురుషుడు ప్రేమకు దాసి అవుతారు. ఆనందంగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మాట ఇవ్వద్దు మిత్రమా. కోపంగా ఉన్నప్పుడు సమాధానం చెప్పవద్దు. ఒత్తిడిలో నిర్ణయాన్ని ఎప్పుడు కూడా తీసుకోవద్దు. దక్కని బంధాల కోసం దిక్కులేని వారిలా ఆలోచించకండి. జరిగిన గతాన్ని మరిచి ముందున్న మీ గమ్యాన్ని చేరుకోండి. భవిష్యత్తులో మిమ్మల్ని వద్దనుకున్న వాళ్ళే మిమ్మల్ని చూసి తలదించుకునేలా ఎదగండి. 100 సమస్యలు వేధిస్తున్నప్పటికీ గుండు ధైర్యం అనే ఒకే ఒక్క ఆయుధం నీ దగ్గర ఉంటే దేన్నైనా ధైర్యంగా ఎదుర్కోగలవు మిత్రమా. ఏ బంధాన్నైనా అహంకారంతో దూరం చేసుకోవడం సులభమే, కానీ మళ్ళీ మనం తిరిగి ఎంత ప్రేమ చూపించినప్పటికీ ఆ బంధాన్ని పొందడం చాలా కష్టం. అవునా? మనం నోరు అదుపులో ఉండాలి, మన మాట పొదుపుగా ఉండాలి. అప్పుడే ఈ సమాజంలో గౌరవంగా బ్రతకగలం. మిత్రమా, మీ మనసును గాయపరిచిన వారిని మర్చిపోకండి, కానీ మిమ్మల్ని ప్రతిరోజు ప్రేమించే వారిని గుర్తుంచుకోండి. మిమ్మల్ని ఏడిపించిన గతాన్ని మర్చిపోండి, కానీ మీ చిరునవ్వులకి కారణమవుతున్న వర్తమానం పైన దృష్టిని సారించండి. మీ బాధని మర్చిపోండి, కానీ అది నేర్పిన పాఠాన్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకో మిత్రమా. మిమ్మల్ని ఎవరో గౌరవించడం లేదని బాధపడకండి. ఎందుకంటే బట్టల షాపులో ఒకరికి నచ్చక వదిలేసిన బట్టలు మరొకరికి బాగా నచ్చుతాయి. జీవితం కూడా అంతే మిత్రమా. నటన ఎదుట నిజాయితీ ఓడిపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు నటనకు నిజాయితీ ఖచ్చితంగా సమాధానం చెప్పే తీరుతుంది. అవునా? గడ్డి మొక్క పెరిగినంత తొందరగా తులసి మొక్క పెరగదు. అలాగే మోసగాడు అభివృద్ధి చెందినంత వేగంగా మంచివాడు అభివృద్ధి చెందలేడు. మిత్రమా, ఒక ఆడపిల్ల ఏడుస్తూ ఇంటికి వస్తే మేమున్నామని ధైర్యం ఇవ్వండి. అన్నీ బాగుంటే సంసారం వదులుకుని రాదు కదా. పరువు కోసమో పక్కింటి వాళ్ళ మాటల కోసమో మన ఇంటి ఆడపిల్ల జీవితాన్ని పణంగా పెట్టకండి. పోయేది మన బిడ్డ జీవితం. నా అన్నదమ్ములు ఉన్నారనే ధైర్యంతో పుట్టింటికి వస్తుంది. అర్థం చేసుకోండి మిత్రమా. ఒకటి గుర్తుంచుకో మిత్రమా, నిజం అనే వెలుగు ముందు నింద అనే చీకట ఎక్కువ కాలం నిలబడదు. అందుకే ఎవరో ఏదో అన్నారని బాధపడకూడదు. కాలమే వారికి తగిన రీతిలో బుద్ధి చెప్తుంది. అబద్ధాలు చెప్పి బ్రతికే వారికి ఆనందం ఎక్కువ, మనశ్శాంతి ఎక్కువ, విలువ ఎక్కువ. కానీ నిజాలు చెప్పి నిజాయితీగా ఉండేవారికి మాత్రం నిందలు ఎక్కువ, విలువ తక్కువ, ఆనందము తక్కువ, మనశ్శాంతి కూడా తక్కువే మిత్రమా.
ఒకటి గుర్తుంచుకో మిత్రమా, ఒక బాధ 100 సంతోషాలను మరిపింపచేస్తుంది. కానీ 100 సంతోషాలు ఒక బాధను మరిపింపచేయలేవు. మిత్రమా, కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరో వచ్చి సహాయం చేస్తారని ఎప్పుడు కూడా ఎదురు చూడొద్దు. ఎందుకంటే మన కోసం ఆలోచించే అంత సమయం, సహాయం చేయాలని ఆలోచన ఎవరికీ ఉండదు. కాబట్టి మీ కష్టాన్ని మీరే నమ్ముకోవాలి మిత్రమా. వేప చెట్టు గంధపు చెట్టుగా మారదు. అలాగే కొంతమంది మనుషుల గుణాలు కూడా అంతే మిత్రమా. మన ముందు మనుషుల్లా మంచిగా ఉన్నట్లు నటిస్తారు, కానీ మన వెనక చెడు ప్రచారం చేయకుండా అస్సలు మానుకోలేరు. అలాంటి వారి గుణాన్ని ఆ దేవుడు కూడా మార్చలేడు మిత్రమా. మనది కాని దానికోసం మనం ఎప్పుడూ ఆశించకూడదు. మనదైతే మనం ఎప్పుడు కూడా వదులుకోకూడదు. ఒకరితో మనల్ని మనం ఎప్పుడు కూడా పోల్చుకోకూడదు మిత్రమా. ఒకరికి నచ్చినట్లు మనం ఎప్పుడు కూడా ఉండకూడదు. ఒకరి కోసం మనల్ని మనం మార్చుకోకూడదు. మనం ఎప్పుడు కూడా మనలాగే ఉండాలి. అవునా? ఒకటి గుర్తుంచుకో మిత్రమా, కఠినమైన పరిస్థితులు వ్యక్తిని ఒంటరిని చేస్తాయి. కానీ అవే కఠినమైన పరిస్థితులు వ్యక్తిని శక్తివంతుడుగా మారుస్తాయి. అవునా మిత్రమా? మీతో ఉండిపోయేవారికి మీ నుంచి వెళ్ళిపోయేవారికి చాలా తేడా ఉంటుంది. మీతో ఉండిపోయేవారు నిన్ను భరిస్తారు. వెళ్ళిపోవాలి అనుకునేవారు అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు మిత్రమా. దీపం విలువ చీకట్లోనే తెలుస్తుంది. అలాగే డబ్బు విలువ పేదరికంలో తెలుస్తుంది. కుటుంబం విలువ ఒంటరితనంలోనే తెలుస్తుంది మిత్రమా. నోరు జారి ఏదో కోపంలో ఏదో అనేసరని అంటారు కొంతమంది. కానీ నిజాలు బయటపడేదే ఆ కోపంలోనే గుర్తుపెట్టుకో. మగాడి వైపు మౌనంగా నవ్వుతూ చూసే స్త్రీ అత్యంత ప్రమాదకరం మిత్రమా. ఆమె ఏ క్షణంలోనైనా సరే అతన్ని మోసం చేయగలదు. నీవు చెప్పే ఒక్క నిజం ఆ ఒక్క క్షణం మాత్రమే బాధ పెడుతుంది. కానీ అబద్ధం మాత్రం జీవితాంతం కూడా బాధ పెడుతుందని గుర్తుంచుకో మిత్రమా. తిన్నది అరగక ఒక్క కుక్క అరిస్తే అది విని పక్క కుక్కలు కూడా అరవడం మొదలు పెడతాయి. కానీ ఎందుకు అరుస్తున్నాయో వాటికి కూడా తెలియదు. అలాగే మన చుట్టూ మనుషులు కూడా అంతే. అవునా? అందరూ కూడా విశ్వాసంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.